హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం ghatkesar ఎన్ఎఫ్సి నగర్ లో ఉన్నామండి. ఇప్పుడు నేను నిల్చుంది NFC Nagar last bus stop అండి. ఇక్కడ నుంచి any time Secunderabad railway station buses ఉంటాయి. మనకి ఇక్కడ నుంచి 300 మీటర్ డిస్టెన్స్ లోనే చాలా తక్కువ బడ్జెట్ లో హౌసెస్ ఉన్నాయండి. తక్కువ బడ్జెట్ అంటే 37 lakhs నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. 37, 38, 39 lakhs లో ఉన్నాయండి. ఇది 100 Squre yards North Facing లో ఉంటుంది. డైమెన్షన్ 1850 అండి. ఈ హౌస్ కి G+1 permission ఉంది ghatkesar మున్సిపాలిటీ. ఒకవేళ 60 ఫీట్ రోడ్ కి కావాలి ఫ్యూచర్ లో కమర్షియల్ చేసుకోవాలనుకున్న వాళ్ళకైతే ప్రైస్ అయితే కొంచెం ఎక్కువ ఉందండి. 100 Squre yards కి 46 lakhs. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లోనే 80% లోన్ వస్తుంది. మీకు ముందుగా చెప్పినట్టు 37 lakhs, 38 lakhs, 39 lakhs houses అయితే అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి. 46 lakhs house అయితే మీకు మోడల్ హౌస్ లాగా చూపిస్తాను. సేమ్ యాజ్ it same అలానే వస్తుంది. ఇప్పుడు మీరు చూసే హౌస్ కూడా సేల్ ఉందండి. తక్కువ బడ్జెట్ వాళ్ళకు కూడా సేమ్ ఇలానే కట్టిస్తారు. మీకు అక్కడికి వెళ్ళి చూపిస్తాను. దానికంటే ముందు ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా స్కూల్స్ ఉన్నాయండి. మనం కొంచెం ముందుకెళ్తే కేంద్ర విద్యాలయం స్కూల్ ఉంది, పక్కనే మనకి ప్లే స్కూల్ ఉంది. అలాగే మనకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి వరంగల్ హైవే అయితే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 9 కి అయితే ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకి పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ కూడా 5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా 10 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇప్పుడు అది మనకి సెకండ్ లార్జెస్ట్ టెర్మినల్ అయింది. ఇప్పుడు రన్నింగ్ లో ఉంది. మీకు అందరూ తెలిసిన విషయమే. మనకి హైదరాబాద్ ghatkesar అయితే చాలా కాలేజెస్ ఉన్నాయండి. ఒకవేళ మీరు ఇన్వెస్ట్మెంట్ కోసం రెంటల్ పర్పస్ కూడా చాలా డిమాండ్ ఉందండి. ఎందుకంటే పక్కనే చాలా కాలేజెస్ ఉన్నాయి. ఉప్పల్ మెట్రో స్టేషన్ అయితే 18 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. 18 కిలోమీటర్స్ అంటే లాంగ్ అనుకోకండి. మనకి నారపల్లి దాకా ఫ్లైఓవర్ అవుతుంది. మనకి ఫ్లైఓవర్ స్టార్ట్ అయితే 15-20 మినిట్స్ లో ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు. ఇప్పుడు మీకు హౌస్ చూపించుకుంటూ కంప్లీట్ Details ఇస్తాను. దానికంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ properties ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా హౌస్ చేద్దాం. ఇక్కడ చాలా హౌసెస్ ఉన్నాయి, ఇంకా కొత్త కొత్త హౌసెస్ అవుతున్నాయండి. అంటే కాలనీ అయితే కొత్తగా అవుతుంది, మీకు ఇంకా చూపిస్తాను రండి. ఇది వచ్చేసి 60 ఫీట్ రోడ్ అండి. ఇప్పుడు మనం ఎక్కడి నుంచి వచ్చాం కదా లాస్ట్ బస్ స్టాప్ నుంచి. ఇప్పుడు మనం చూడబోయే ఇవి హౌసెస్. చూడండి, ఎలివేషన్ కూడా చాలా బాగా డిజైన్ చేశారు. చూడండి, ర్యాంప్ కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇది వచ్చేసి పార్కింగ్ అండి. మనకి కార్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు, చాలా స్పేసెస్ ఉంది. మనకి ముందు 60 ఫీట్ రోడ్ కాబట్టి కార్ పార్కింగ్ అయితే బయటనే చేసుకోవచ్చు. అయినా కానీ ఇక్కడ కార్ పార్క్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి బోరు వచ్చేసి మనకి 400 ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి సంపండి. చూడండి, పార్కింగ్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. అలాగే ఇక్కడ సైడ్ మొత్తం కామన్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారండి. చూడండి, పార్కింగ్ ప్లేస్ కూడా మనకి ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా డిజైన్ చేశారు చూడండి. చూడండి, ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా వచ్చింది. ఇక్కడ మనకి చిన్నగా వాష్ ఏరియా వచ్చింది. ఇది కామన్ వాష్రూమ్ అండి.
ఇక్కడ ఇంకొక వాష్ ఏరియా వచ్చింది, చూపిస్తాను రండి. ఇక్కడ మనకి 3 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. చూడండి, ఇక్కడ కూడా వాష్ ఏరియా వచ్చిందండి. మనం వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు. ఇక్కడ ట్యాప్ వస్తుంది. అలాగే మనకి బ్యాక్ సైడ్ కూడా 1 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. 3 సైడ్ సెట్ బ్యాక్ ఉంటుందండి. లోపల హౌస్ చాలా బాగుంటుంది, చూపిస్తాను రండి. ఒకసారి ఎలివేషన్ చూడండి, మనకి లేటెస్ట్ మోడల్ టైల్స్ ఇచ్చారు. గోల్డెన్ బార్డర్ తో చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. అలాగే మనకి మెయిన్ డోర్ అయితే టేక్ వుడ్ డోర్ ఇచ్చారండి. ఫినిషింగ్ మొత్తం కంప్లీట్ అయింది. అలాగే డోర్ అయితే చాలా స్టాండర్డ్ వచ్చింది. లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. తక్కువ బడ్జెట్ లో చూసే వాళ్ళకైతే ఇది మోడల్ హౌస్ లాగా చూడొచ్చండి. ఇప్పుడైతే ఈ హౌస్ కూడా ఉంది మనకి 60 ఫీట్ రోడ్ ఫేసింగ్ లో. రండి లోపలికి వెళ్ళి చూద్దాం. మనకి మెయిన్ డోర్ నార్త్ ఫేసింగ్ లో అండి. ఇంకొకటి ఈస్ట్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారు. మనం వాష్ ఏరియాకి వెళ్ళడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇదంతా హాల్. మనకి హాల్ కమ్ డైనింగ్ రెండు కలిపి వచ్చాయండి. చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది హాల్ కాబట్టి మనకి ఇక్కడ టీవీ పాయింట్ ఇచ్చారు. చూడండి ఒక్కసారి టీవీ పాయింట్ డిజైన్ అయితే చాలా గ్రాండ్ చేశారండి. చూడండి, చాలా బాగా చేశారు. మనకి హాల్ అయితే ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చాలా గ్రాండ్ చేశారు చూడండి. ఇక్కడ డైనింగ్ ప్లేస్ అండి. కాబట్టి మనకి ఇక్కడ వాష్ మిషన్ వచ్చింది. ఈ హౌస్ మొత్తం కూడా వుడ్ తో వేసిన విండోస్, అలాగే సేఫ్టీ గ్రిల్స్ వచ్చాయి. కింద గ్రానైట్ ఇచ్చారు. ఇప్పుడు కిచెన్ చూద్దాం. మనకి కిచెన్ కూడా చూడండి, డోర్ దగ్గర పార్టిషన్ లాగా డిజైన్ చేశారు. వుడ్ కలర్ తో డిజైన్ చేశారండి. చూడటానికి చాలా బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి పూజ రూమ్. పూజ రూమ్ కొంచెం చిన్నగా ఉంది. ఇదంతా కిచెన్. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో వచ్చిందండి. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. కిచెన్ అయితే కొంచెం చిన్నగా ఉంది. 2 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. 100 Squre yards కాబట్టి ఎంతకంటే పెద్దగా అయితే రాదండి. చూడండి, మనకి పైన లో రూఫ్ వచ్చింది. పక్కన మాస్టర్ బెడ్రూమ్ ఉంది, చూద్దాం రండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా వచ్చిందండి. ఇందులో అయితే కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ విండో వచ్చింది. ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు చూడండి. మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్ అండి. ఆ టైల్స్ అయితే రూప్ దాకా ఇచ్చారు. చూడడానికి చాలా నీట్ గా కనిపిస్తుంది. ట్యాప్స్ అవన్నీ కూడా ఆల్రెడీ ఫిట్ చేశారు. హౌస్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిందండి. రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. మనకి మాస్టర్ బెడ్రూమ్ ఆపోజిట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది, చూపిస్తానండి. ఇది children's bedroom. Children's bedroom master bedroom కంటే కొంచెం చిన్నగా ఉంది. ఇందులో కూడా మనకి బెడ్ వచ్చేస్తుంది. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా చేశారు. మాస్టర్ బెడ్రూమ్ లో ఒకటే అటాచ్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ బయట వచ్చింది, స్టెప్స్ కింద మీకు చూపించాను కదా. హౌస్ మొత్తం చూసారు కదా, చాలా స్పేసెస్ వచ్చింది. 100 Squre yards లోనే చాలా బాగా ప్లాన్ చేశారు. ఇప్పుడు మీకు ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరంగా చూపిస్తాను. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్దాం. మనకి పార్కింగ్ లో అలాగే స్టెప్స్ మొత్తం గ్రానైట్ ఇచ్చారండి.
చూడండి, చుట్టూ అన్ని హౌజెస్ ఉన్నాయి. అన్ని కొత్త కొత్త హౌజెస్ అవుతున్నాయండి. ఆల్రెడీ చాలా హౌజెస్ ఉన్నాయి. ఇప్పుడు మీకు స్టార్టింగ్ లో బస్ స్టాప్ చూపించాను కదండి, అది అక్కడే ఆటో వస్తుంది కదా, 60 ఫీట్ రోడ్ అండి. చూస్తున్నారు, ఇంకా చాలా హౌజెస్ అవుతున్నాయి. అంటే ఇక్కడ లొకేషన్కి వచ్చాక చాలా మంది అంటున్నారు హౌజెస్ లేవు, చాలా లాంగ్ ఉంది అనేసి. చుట్టూ అయితే చాలా హౌజెస్ ఉన్నాయండి. మనకు కొంచెం లాంగ్ ఉంటేనే కొంచెం ప్రైస్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన 37, 38, 39 lakhs houses చూపిస్తాను మీకు. ఇది మాత్రం 60 ఫీట్ రోడ్కి 100 Squre yards 46 lakhs. మీకు ఆల్రెడీ స్టార్టింగ్ లో ప్రైస్ చెప్పాను. మీరు తక్కువ బడ్జెట్ లో కావాలి 37, 38, 39 lakhs కంటే మాత్రం ఇక్కడ కన్స్ట్రక్షన్ లో మీకు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ నుంచి కొంచెం దూరం ఉంటుంది. మీకు దగ్గరికి వెళ్ళాక కూడా క్లియర్ గా చూపిస్తాను. ఎందుకంటే లొకేషన్ కి వచ్చాక ఇక్కడ చెప్పారు లోపల చూపిస్తాను అనొద్దు. కొంచెం లోపలికైనా సరే తక్కువ బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళు మాత్రమే రండి. ఎక్కువ ప్రైస్ అయినా సరే అనుకున్న వాళ్ళు మాత్రం ఈ హౌస్ చూడండి. 60 ఫీట్ రోడ్ కి 46 lakhs. అవి మాత్రం 37, 38, 39 lakhs ఉన్నాయి. మీకు అక్కడికి వెళ్ళాక క్లియర్ గా చూపిస్తాను. ఎందుకంటే చాలా మంది లొకేషన్ కి వచ్చాక అంటున్నారు, అందుకని నేను ఇంతగానో చెప్తున్నాను. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను, అండర్ కన్స్ట్రక్షన్ లోనే చూపిస్తానండి. ఇవైతే అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం చూసిన 60 ఫీట్ రోడ్ హౌసెస్ అక్కడ ఉన్నాయి చూడండి, నా బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తున్నాయి. ఇవి మాత్రం కొంచెం తక్కువ ప్రైస్ లోనే, మీకు ఆల్రెడీ ప్రైస్ కూడా చెప్పాను. మీరు ఇప్పుడు బుక్ చేసుకున్నట్లయితే మీ ప్లాన్ ప్రకారం ఏమైనా చేంజెస్ చేసుకోండి, చేసుకోవచ్చండి. మీకు 6 మంత్స్ లో మొత్తం కంప్లీట్ చేసిస్తారు. ఇప్పుడైతే మీకు మోడల్ హౌస్ చూపించాను కదా, సేమ్ అలానే వస్తుంది North Facing లో. ముందు మాత్రం 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇంకా ఫుల్ Details కోసం స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.